Hello busy people, ఏంటి పెద్ద పెద్ద కోట గోడలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మేముండే ప్లేసేనండి. మేము srirangapatnaలో మైసూర్లో ఉంటాము. ఇవాళ మా ఇంటి పక్కనే ఉన్న టిప్పు సుల్తాన్ గారి సమ్మర్ ప్యాలెస్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. వన్ బై వన్ నేను మీకు క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ ప్లేస్గా మనం టిప్పు సుల్తాన్ గారి సమ్మర్ ప్యాలెస్ చూసేద్దాం. మా వీడియోస్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మా ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కానీ మీరు ప్రెస్ చేసినట్లయితే మా వీడియోస్ అప్డేట్ అనేవి మీకు వస్తాయి. మనం ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నాము. కార్ పార్క్ చేసేసుకొని మనం ప్యాలెస్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టార్టింగ్లోనే మీరు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది దీనికోసం. దీన్ని కట్టడానికి సిక్స్ ఇయర్స్ పట్టిందంట. దీన్ని నిర్మించి ఇప్పటికీ రెండు వందల నలభై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. స్టార్టింగే మనకు బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో ఎంట్రన్స్ అద్దిరిపోయింది. ఇదేంటో మీలో ఎవరికైనా తెలుసా? ఇది రాజుగారు తన పావురాల కోసం సపరేట్గా కట్టించుకున్నాడంట, చిన్న చిన్న గూళ్ళులాగా. ఎంట్రన్స్లోనే మనకు ఈ పీజియన్ పిల్లర్స్ టూ కనిపిస్తాయి. ఆయనకి ఎంత ఇంట్రెస్టో కదా పీజియన్స్ మీద, ఆయన కోసమే కాకుండా పీజియన్స్ కూడా సపరేట్గా కట్టించారనమాట. ఎటు చూసినా కలర్ఫుల్ ఫ్లవర్సే ఉన్నాయి. మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ డైరెక్ట్ చూస్తే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. రాగానే మైండ్ చాలా రిలాక్స్డ్ మోడ్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఫుల్ చెట్లు ఉంటాయి, ఫుల్ ఫ్లవర్స్ ఉంటాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే చెప్పనక్కర్లేదు ఇక. జస్ట్ మనం చిన్న పార్క్కి వెళ్తేనే ఎంత బాగుంటుందో కదా, అలాంటిది ఇక్కడ చాలా పెద్ద గార్డెన్ ఉండేసరికి నాకైతే చూడగానే మైండ్ చాలా రిలాక్స్డ్గా అనిపించింది. చూసారా, ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ ట్రీస్ని వాళ్ళు షేప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా గవర్నమెంట్ వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంట. మ్యూజియం లాగా దీన్ని చేస్తున్నారనమాట. చూసారా, ఎంట్రన్స్లోనే మనకు ఫిరంగిలు అనేది పెట్టారు. ఈ ఫిరంగులు మనకు యుద్ధాల్లో వాడతారు. ఎంట్రన్స్లో మనకు బోర్డు అయితే కనపడుతుంది, టిప్పు సుల్తాన్ గారి సమ్మర్ ప్యాలెస్ అని చెప్పేసి ఇంగ్లీష్లో రాస్తుంది. చూసారు కదా, అవి ఫిరంగి గుండ్లు. అవి ఎంత వెయిట్ ఉంటాయంటే ఏ ఒకటి ఏ ట్వంటీ కేజెస్ ఉన్నట్టుంది. చాలా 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 వెయిట్ ఉంది.
వాటిల్ని యుద్ధాల్లో ఉపయోగించేవాళ్ళనమాట. ఇక్కడ లోపలికైతే వచ్చేసాను. లోపలైతే వీడియో పర్మిషన్ అస్సలు లేదు. ఓన్లీ ఫోటోస్ వరకే పర్మిషన్ ఇచ్చారు. నేను ఫోటోస్ అని చెప్పి వీడియోసే తీశాను. అస్సలు ఒప్పుకోలేదు సెక్యూరిటీ గార్డ్ అయితే. వీడియోస్ అయితే అస్సలు తీయొద్దు, మాకు ప్రాబ్లం అవుతుంది, ఓన్లీ ఫోటోసే తీసుకోండి అని చెప్పారు. సో నేనైతే ఫోటోస్ అని చెప్పేసి వీడియోస్ తీశాను అనమాట, మీకు చూపించాలని. ఇక్కడ ప్రతి వాల్ మీద మనకు పెయింటింగ్సే కనపడతాయి. అది కూడా హ్యాండ్ పెయింటింగ్స్ అన్నమాట. ఆయన జీవిత చరిత్ర గురించి, ఎన్ని వార్స్ చేశారు, ఎలా చేశారు, ఎక్కడ ఉండేవాళ్ళు, మొత్తం అన్నీ మనకు ఆయన స్టోరీ మొత్తం పెయింటింగ్స్ ద్వారా మనకి ఇక్కడ రాసేసి ఉంటారన్నమాట. ఆ పెయింటింగ్స్ని అయితే టచ్ చేయడానికి అస్సలు కుదరదు, టచ్ చేయనివ్వరు కూడా, అంతా బ్యారిగేడ్స్ వేసేసి ఉంటారు. అసలు ఇంత పెద్ద బిల్డింగ్ని హ్యాండ్స్తో పెయింట్ చేయడం అంటే అస్సలు చిన్న విషయం కాదు. ఎంతమంది కళాకారుల కష్టం దీంట్లో ఉందా అని నాకు అనిపించింది. అసలు చాలా చాలా పర్ఫెక్ట్గా వేశారనమాట.
మనకు
మిషనరీస్ శారీ మీద పెయింటింగ్స్ వేస్తే ఎంత పర్ఫెక్ట్ ఉంటుందో అంత పర్ఫెక్ట్, చాలా పర్ఫెక్ట్గా ఈ కళాకారులు అనేది ఈ పెయింటింగ్స్ మొత్తం ఆర్కిటెక్చర్ అయితే అద్భుతం అనే చెప్పాలి. చూస్తున్నారు కదా, ఇదంతా శ్రీరంగపట్న హిస్టరీ అన్నమాట. సో ఫస్ట్ ఎలా ఉన్నింది, ఆయన పరిపాలించేటప్పుడు ఎలా ఉంది, దాని తర్వాత ఎలా చేంజ్ అయింది, ఇవన్నీ పెయింటింగ్స్ రూపంలో మనకు పెట్టారనమాట. ఇక్కడ ఆయన యూజ్ చేసిన ఫర్నిచర్ కానీ, డైనింగ్ టేబుల్, దివాన్ సెట్, ఆయన తిన్న సిల్వర్ బౌల్స్, సో ఇలా అన్నీ మ్యూజియంలో పెట్టున్నారనమాట. అవి టూ సిల్వర్ బౌల్స్ అనమాట. ఇక్కడ చూసారా, రాజుగారు ఉపయోగించిన కత్తులు ఏదైతే ఉంటాయో, స్వర్డ్స్ అంటారు కదా, యుద్ధానికి ఉపయోగించే కత్తులు, అవన్నీ ఇక్కడ డిస్ప్లేలో మనకు పెట్టారు. ఇక్కడ టిప్పు సుల్తాన్ గారు వాడిన గన్ను కూడా పెట్టారండి. చూడండి ఎంత పొడవుందంటే అది అసలు చాలా వెయిట్ ఉన్నట్టుంది. నాకు పర్మిషన్ లేక విజువల్స్ అనేవి సరిగా తీయలేకపోయాను, సీక్రెట్గా తీశాను కాబట్టి నాకు కొంచెం అటు ఇటుగా వచ్చాయి. మనం ఇప్పుడు ఫ్యాషన్ అనుకుంటాం కానీ ఒకప్పట్లోనే టిప్పు సుల్తాన్ గారు చూడండి పైజామా ఎలా వేసుకో ఉన్నారో, మీన్స్ ఆ పైజామాకి మ్యాచింగ్ హ్యాట్ అనమాట. యుద్ధంలో వాడే కత్తులంట, చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా పలాజో ప్యాంట్స్ ఎక్కడి నుంచి వచ్చాయో, మన టిప్పు సుల్తాన్ గారు ఎప్పుడో వాడేశారు. ఇక్కడ మిడిల్లో ఒక బిగ్ పెయింటింగ్ అనేది ఉంది, the storming of Srirangapatna అని చెప్పి. ఎలా మనకు శ్రీరంగపట్నాన్ని వాళ్ళు కొలాప్స్ చేశారు అని చెప్పి ఆ పెయింటింగ్ మనకు చూపిస్తుంది అనమాట. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం కదా టిప్పు సుల్తాన్ గారని, ఈ పెయింటింగ్ ఆ రాజుగారిదే. టిప్పు సుల్తాన్ గారి హిస్టరీ కానీ చూసారంటే వావ్ అనాల్సిందే, గ్రేట్ లెజెండ్ అనే చెప్పచ్చు.
ఇంకా ఆయన చనిపోయిన ప్లేస్, సమాధి చేయబడిన ప్లేస్ వీడియోస్ అన్నీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా ఈ హిస్టరీలన్నీ మనం తెలుసుకోవాలి. మనం డైరెక్ట్గా వెళ్ళి చూడలేకపోయినా ఇలాగా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, వాళ్ళు పెట్టే వీడియోస్ ద్వారా మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడంలో తప్పులేదు కదండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ హిస్టరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.